Nandyal జిల్లా బనగానపల్లె పట్టణంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, విధ్వంసాలు తప్ప రాష్ట్ర ప్రజలకు హామీలు ఇచ్చినా ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవటం సిగ్గుచేటని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో దాడులు, హత్యలు, విధ్వంసాలు చేస్తే సహించమని, ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా తగ్గేది లేదని మండిపడ్డారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు యాభై రోజులు కావస్తా ఉంది. మరి ఈ యాభై రోజుల్లో తెలుగుదేశం పరిపాలన గురించి మొన్న అసెంబ్లీ సమావేశాలు ఐదు రోజుల పాటు జరిగినాయి. ఈ ఐదు రోజుల్లో కేవలం వైఎస్ఆర్ పార్టీని విమర్శించేదానికి, ప్రజలను తప్పుదోవ పట్టించేదానికి వాళ్ళు ఈ అసెంబ్లీ వేదికగా ఉపయోగించుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడినటువంటి పథకాల గురించి కానీ, గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఆలోచన కానీ ఏ ఒక్కటి కూడా అసెంబ్లీలో చర్చించిన పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే ఎంతసేపు ఐదు రోజుల పాటు వైఎస్ఆర్ పార్టీ గురించి, వైఎస్ఆర్ పార్టీ గతంలో చేసినటువంటి ఈ యొక్క విధానాల గురించి మాట్లాడమే తప్ప మీరు ఏదైనా కూడా ఈరోజు రైతులకు సంబంధించి ముఖ్యంగా పెట్టుబడి సాయం, ఎందుకంటే రైతులు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విత్తనాలు వేసుకుంటా ఉన్నారు, వర్షాలు పడ్డాయి. ఈరోజు చాలామంది రైతులకు ఫర్టిలైజర్ కానీ చాలా అవసరాలు ఉన్నాయి. మరి ఈరోజు వాళ్లకు మీరు ఇస్తామన్న ఇరవై వేల రూపాయలు ఈరోజు వరకు కూడా ఇవ్వకుండా మోసం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క స్కూళ్ళన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో వేలాది స్కూళ్ళు, ప్రైవేటు స్కూళ్ళు కానీ ప్రభుత్వ స్కూళ్ళు కానీ అన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా అందరూ కూడా ఈరోజు మీరు ఇస్తామన్నటువంటి మరి వాటి కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా ఆ యొక్క ఇస్తామన్నటువంటి తల్లికి వందనం అనే పథకము ఈ రోజు వరకు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా మిగతా పథకాలు ఉన్నాయి. కనీసం ఈరోజు ప్రజలకు ఇప్పుడు ఇటు స్కూల్ విద్యార్థులకు కానీ అటు రైతులకు కానీ కనీసం వాటినైనా కూడా మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్పి ఇన్ని రోజులు ఎదురు చూసినాం. కానీ నిన్న అసెంబ్లీలో మన మంత్రి గారు నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది, రూట్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నాం, మరి ఇంకా సంవత్సరం కూడా పట్టవచ్చు అని చెప్పి మీరు అబద్ధపు హామీలన్నీ కూడా మరి గతంలో ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇంకా రోడ్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. మేము గతంలో మేము ఒకటే దాన్ని చెప్తా ఉన్నాం, మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ రాష్ట్రంలో ఈ యొక్క అమ్మఒడి కింద దాదాపు నలభై మూడు లక్షల మంది తల్లులకు సంబంధించి ఈ నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఆరు వేల అరవై ఐదు కోట్లు ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు ఏ డేటా కావాలన్నా కూడా సంబంధిత సచివాలయ పరిధిలోనే ప్రతి తల్లికి సంబంధించి డేటా కూడా దొరకడం జరుగుతుంది. మరి అది ఏదో మేము రోడ్ మ్యాప్ తయారు చేస్తా ఉన్నాము, మాకు డేటా కావాలి అంటే రోజు మీరు మొన్న పెన్షన్లు పంచినారు.